ఏరువాక పౌర్ణమి రైతులకు సంబంధించి అతిపెద్ద పండుగ ఇది. దీన్నే జ్యేష్ఠ పౌర్ణమి అని కూడా పిలుస్తారు. తొలకరి ఆసన్నమవగా దున్నేందుకు సిద్ధంగా ఉన్న పంట పొలాల్ని శుద్ధి చేసుకుని సేద్యం మొదలుపెట్టే ఉత్సవాన్ని ఏరువాక పున్నమి అంటారు. అయితే ఆధునిక కాలంలో ఈ ఏరువాక పున్నమి అన్నది కనుమరుగైంది. కనుమరుగైన ఈ ఏరువాక పున్నమికి మళ్లీ పూర్వవైభవాన్ని తీసుకొచ్చేందుకు చింతకుంట రైతు సంక్షేమ సంఘం నడుంబిగించింది. ఈ నెల 21వ తేదీన ఏరువాక పౌర్ణమిని ఘనంగా నిర్వహించేందుకు చర్యలు తీసుకుంటుంది. ఏరువాక పౌర్ణమి కార్యక్రమ నిర్వహణపై మన ఆదర్శ రైతు ఉత్పత్తి కంపెనీ ఎండి న్యాలమడుగు శంకరయ్య మీడియాతో మాట్లాడారు. ఈ శుక్రవారం చింతకుంటలోని రైతు సంక్షేమ భవనంలో ఈ ఏరువాక పౌర్ణమిని ఘనంగా నిర్వహిస్తున్నామంటూ తెలిపారు. ఈ వేడుకల్లో భాగంగా గోపూజ, ఎద్దుల పూజ, నాగలి పూజ, వ్యవసాయ పరికరాల పూజతో పాటు సృష్టి ప్రశాంతంగా ఉండాలని పంచభూతాలకు పూజలు నిర్వహిస్తామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ అధికారులు, శాస్త్రవేత్తలు పాల్గొని ఆధునిక వ్యవసాయ పరికరాల ఎగ్జిబిషన్ నిర్వహిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో రైతులు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
వ్యవసాయ అభివృద్ధికి అనుసంధానం చేయాలనేటువంటి సంకల్పంతో రైతు సంఘం ఏర్పడ్డది. రైతుల సంఘం ఒకటే సరిపోదు, రైతులకు ఆర్థికంగా పరిపుష్టి చేయాలి. కాబట్టి ఏదైనా ఒక ఆర్థిక వనరులను మనం సమీకరణ చేయవలసి ఉంటుందని చెప్పేసి రైతులందరము ఒక సహకార సంఘాన్ని స్థాపించాం. ఆ రకంగా వ్యవసాయము అభివృద్ధి కొరకు ఇటు పరికరాలు మిగతా వాటి విధంలో సహకరించడం, అదేవిధంగా ఆర్థికంగా సహకరించడానికి సహకార సంఘము అనేటువంటిది ఏర్పాటు చేసుకున్నాం. అయితే ఇంతలో నాబార్డు మా యొక్క కృషిని చూసి, మా యొక్క సంఘటితని చూసి ఇక్కడ ఒక మార్కెట్ ఉంటే బాగుంటుందని మమ్మల్ని ప్రోత్సహించారు. వాళ్ళ ప్రోత్సాహాన్ని కూడా మేము స్వీకరించి వాళ్ళ యొక్క ఆర్థిక సహాయంతో మార్కెట్ను నిర్మాణం చేసుకున్నాం. ఈ మూడు కార్యక్రమాలను చూసి కేంద్ర ప్రభుత్వం ఈ మధ్యకాలంలో 10,000 రైతు ఉత్పత్తి కంపెనీలను అభివృద్ధి చేస్తున్నది. అందులో వ్యవసాయాధికారులు మమ్మల్ని ప్రోత్సహించారు, మీరు కూడా ఒక ఎఫ్పిఓను స్థాపించండి, ఒక ఫార్మర్ ప్రొడ్యూసర్ కంపెనీ, రైతు ఉత్పత్తి కంపెనీ అనేటువంటిది ఏర్పాటు చేయండి అని చెప్పి వ్యవసాయ అధికారులు మమ్మల్ని ప్రోత్సహించారు.